వ్రాయబడినట్లుగా కొన్ని ఘనతకు, కొన్ని ఘనహీనతకు వాడబడును అని ఈ చిన్న స్కిట్ ద్వారా మనం తెలుసుకుందాం.
నేను బంగారు పాత్రను. నేను ఎలా ఉన్నాను? మెరిసిపోతున్నాను కదా. నేను చాలా వెలగల దాన్నైనప్పటికీ ఎంతో విలువైన దానను. ఎలా అంటారా? నేను రాజుగారి కిరీటంలో ఉన్నాను. మణులు, మాణిక్యాలు, రత్నాలు పొందితే నేను ఇంకా దగదగా మెరిసిపోతాను. అంతేకాదండోయ్, నేను రాజుగారి బల్ల మీద పాత్రగా ఉన్నాను. రాజుగారు తన ద్రాక్ష రసాన్ని నా పాత్రలోనే సేవిస్తారు. ఇంకా చెప్పాలంటే స్త్రీలకు నేనంటే ఎంతో ప్రీతి, పురుషులకు లేదండోయ్. ఉన్నా కూడా స్త్రీలు బంగారం ధరించే అవకాశాన్ని పురుషులకు ఎప్పుడు ఇచ్చారు గనక? కాబట్టి స్త్రీలంటే స్త్రీలే. నేను ఎంతో విలువైన దాన్ని అయినప్పటికీ చాలా అవసరమైన దానను. అదెలా అంటారా? బంగారాలు కొనకుండా వివాహాలు జరుగుతాయా? జరగవు కదా. వివాహం జరగాలంటే మంగళసూత్రం కావాలి. మంగళసూత్రం కావాలంటే బంగారం కొనాలి. ఇంకా బంగారు ఉంగరాలు కూడా కావాలి. ఉంగరాలు లేకుండా, మంగళసూత్రం లేకుండా వివాహాలు జరగవు కదా. కాబట్టి నేనెంతో అవసరమైన దానను. డెబ్బై వేలకు తులంగా ఉన్నా కూడా ఎవ్వరూ నన్ను కొనకుండా కొనడానికి వెనకాడడం లేదు. ఇంకా చెప్పాలంటే తల్లిదండ్రులు పిల్లలను నా బంగారమే, బంగారు కొండ, బంగారు పన్న, బంగారు తండ్రి అని ముద్దుగా పిలుచుకుంటారు. నాతోనే పోల్చుకుంటారు కదా. కాబట్టి నేనెంతో విలువైన దానను. ఇంకా దాచుకోవాలన్నా, ధరించాలన్నా, దోచుకోవాలన్నా, చివరకు వడ్డీ వ్యాపారం చేయాలన్నా నేనే కావాలి. అంతెందుకు, మన పరిశుద్ధ గ్రంథంలో కూడా బంగారు వీధులు అని వ్రాయబడి ఉంది. కాబట్టి నేనెంతో విలువైన దానను. కాబట్టి యేసయ్య ఈ లోకానికి వచ్చినప్పుడు దగదగా మెరిసిపోతున్న నన్ను కాకుండా ఇంకెవరినైనా చూస్తాడా? చూడనే చూడడు. కాబట్టి యేసయ్య రెండవ రాకడలో వచ్చినప్పుడు నన్ను మాత్రమే తీసుకొని వెళ్తాడు.
నన్ను గమనించారా? ఎంత తెల్లగా మెరిసిపోతున్నానో, ఎంత గొప్పదాన్నో. నేనండి వెండి పాత్రని. వెండి పాత్రలు అప్పట్లో ఎంతగా ఉపయోగకరంగా ఉండేవో. వెండి పాత్రలు ఆరోగ్యానికి కూడా మంచివని అంటారు కదా. అవునండి, రాజుగారి బల్లపైన కూడా వెండి పాత్రలే ఉండేవి. రాజు బంగారు పాత్రలోనే కాదు, వెండి పాత్రలో కూడా తినేవాడు. వెండి పాత్రలోనే ద్రాక్షరసం తాగేవాడు. ఇంకనూ చెప్పాలంటే వెండి ఎంత గొప్పదో, తలతలా జిగేల్మంటూ మెరిసిపోతుంది చూడండి. అవును కదా? అవును. ఇంకను పిల్లలకి అన్నప్రాసన చేయాలంటే మీకు తెలిసే ఉంటుంది, వెండి గిన్నెలో అన్నం పెడతారు, వెండి గ్లాసులో పానం వారికి పాలు కానీ నీళ్ళు కానీ త్రాగిస్తారు. అలాగే ఎవరినైనా అందంగా వెం చల్లని వెన్నెలను పోల్చాలంటే కూడా వెండి వెన్నెలా అని అంటారు కదండి. నేను ఎంత గొప్పదాన్ని, ఎంత మెరిసిపోతున్నాను, ఎంత అందంగా ఉన్నాను. ఇంకనూ చెప్పాలంటే పెళ్ళిళ్ళలో కూడా బంగారంతో పాటు వెండిని కూడా అంతే ఎక్కువగా వాడతారు. పెళ్లి కూతురుకు మెట్టలు కావాలన్నా నేనే, పట్టుగొలుసులు కావాలన్నా నేనే. ఆఖరికి పెళ్లి కొడుకు కాడ కాళ్ళు కడగకుండా పెళ్లి జరుగుతుందా అండి? అందులో కూడా వెండి పండ పెళ్లి పళ్ళాన్ని నేనే. కాబట్టి వెండి ఎంత గొప్పది, ఎంత మెరుస్తుంది, ఎంత దగదగలాడుతున్నానో చూడండి. అలాగే ఆరోగ్యం కావాలన్నా వెండియే కావాలి. కాబట్టి యేసయ్య వచ్చినప్పుడు ఖచ్చితంగా నన్ను మాత్రమే తనతో పాటు తీసుకెళ్తాడు. ఎందుకంటే ఆయన దృష్టిలో నేనే పడతాను. ఎంత అందంగా ఉన్నాను, ఎంత తెల్లగా మెరిసిపోతున్నాను, ఎంత గొప్పదాన్నో కదా.
ఇదిగో వెండి, ఇదిగో వెండి.
చెప్పాలి.
నువ్వెన్నైనా చెప్పు, వెండి వెండే, బంగారం బంగారమే.
వెండి కూడా బంగారంతో సమానమే. వెండి నగలు వేసుకుంటున్నారు ఈ మధ్యలో.
నన్నెవరో గుర్తుపట్టారా? నేను కంచు పాత్రను. కంచు పాత్ర అంటే ఎంతో విలువైనది. ఈ బంగారము వెండి బాగా చెప్పొచ్చారు, కానీ ఈ బంగారము వెండి కింద పడితే అసలే శబ్దం రాదు. అదే నేను కింద పడితే చెవులు చెల్లు అనే శబ్దం వస్తుంది. ఆ శబ్దం వచ్చి వస్తుందనే నన్ను గంటగా చేసి గుడిపైన పెడతారు. ఆ గుడి గంటలు మోగితేనే ఆదివారం ఆరాధన ప్రారంభమవుతుంది. అంతేకాదు, ఎన్నో గంటలు కొడతాను. వివాహ సమయంలో వివాహ గంటలు కొడతాను. శుభ శుక్రవారం రోజు ముప్పై మూడు గంటలు నేను మోగిస్తానే ఆరాధన సమాప్తమవుతుంది. ఎవరైనా ఈ లోకం విడిచి సాగనంపాలంటే గంటలు కొడతాను. అందుకే అంటారు, కంచు మోగినట్లు కనకాంబరం మోగినా అంటారు.
వామ్మో వామ్మో.
అందుకే బంగారము వెండి మానవులకు ఉపయోగపడుతుంది. నేను మాత్రము ఏసయ్య ఆలయంకు ఉపయోగపడతాను. అందుకే ఏసయ్య వచ్చినప్పుడు కేవలం నన్ను మాత్రమే తీసుకొని.